హనుమాన్ సినిమా, గుంటూరు కారం సినిమా ఈ రెండు సినిమాలు విడుదలయ్యి ఐదు రోజులు పూర్తయింది. నిన్నటికి ఐదు రోజులు పూర్తయిందన్నమాట. మరి ఈ ఐదు రోజుల్లో ఈ రెండు సినిమాల పరిస్థితి ఏంటయ్యా అని చూస్తే హనుమాన్ సినిమా అయితే మూడు రోజుల్లోనే లాభాలకు వెళ్ళింది. నిన్నటి కలెక్షన్లతో పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభాన్ని తీసుకొచ్చింది. ఇక గుంటూరు కారం సినిమా విషయానికి వస్తే ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా, విపరీతమైన ట్రోల్స్ వచ్చినా కూడా ఏకంగా డెబ్బై శాతం పెట్టుబడిని ఐదు రోజుల్లోనే వెనక్కి రాబట్టుకుంది. మహేష్ బాబు స్టార్ వాల్యూకు తోడుగా పండుగ సీజన్ కూడా గుంటూరు కారం సినిమాకు కలిసి వచ్చింది. థియేటర్లు కూడా ఎక్కువ ఉండటంతో ఈ రేంజ్ కలెక్షన్లు ఫ్లాప్ టాక్తోనూ గుంటూరు కారం సినిమా తెచ్చుకుంది. గుంటూరు కారం సినిమాకు నిన్న కనుమ పండుగ రోజున నైజాం ఏరియాలో రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు, సీడెడ్ జిల్లాలో ఒక కోటి ఎనిమిది లక్షల రూపాయలు, ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో ఒక కోటి నాలుగు లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో తొంభై లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో యాభై ఒక్క లక్షల రూపాయలు, గుంటూరులో అరవై రెండు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో అరవై ఏడు లక్షల రూపాయలు, నెల్లూరులో ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు గుంటూరు కారం సినిమాకు నిన్న ఐదో రోజు నాడు వచ్చాయి. అంటే కనుమ పండుగ నాడు వచ్చాయన్నమాట. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు నిన్న ఏకంగా ఏడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి గుంటూరు కారం సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఐదో రోజు నాడు ఏడు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా రాబట్టిందనమాట. ఇక ఏరియాల వారీగా గుంటూరు కారం సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఇప్పటిదాకా వచ్చింది ఎంత అన్న లెక్కలను చూద్దాం. నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు గుంటూరు కారం సినిమాకు నలభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే మొత్తం ఐదు రోజులు ఈ సినిమాకు ముప్పై కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ సినిమాకు ఇంకా పదకొండు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు తెలంగాణ ఏరియాలో రావాలన్నమాట. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు పదమూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు ఐదు రోజుల్లో ఎనిమిది కోట్ల ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు ఇంకా ఐదు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో గుంటూరు కారం సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పద్నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ సినిమాకు ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ సినిమాకు ఇంకా ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఆరు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఒక కోటి డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఐదు రోజుల్లో నాలుగు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఇంకా రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే గుంటూరులో ఈ సినిమాకు ఏడు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో ఈ సినిమాకు ఇంకా యాభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు గుంటూరు కారం సినిమాకు రావాల్సి ఉంది. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు ఐదు రోజుల్లో వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఒక కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు ఐదు రోజుల్లో రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఒక కోటి ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు ఇంకా రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవరాల్గా తెలంగాణ మొత్తం మీద ఈ సినిమాకు ముప్పై కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు ఐదు రోజుల్లో వచ్చాయి. అలాగే ఏపీ మొత్తం మీద ఐదు రోజుల్లో నలభై మూడు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐదు రోజుల్లో గుంటూరు కారం సినిమాకు డెబ్బై మూడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా నూట పది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ గుంటూరు కారం సినిమా ఐదు రోజుల్లో రాబట్టింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నూట రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఇంకా ఇరవై ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ ఏరియాలో ఈ సినిమాకు ఐదు రోజుల్లో ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో గుంటూరు కారం సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా మూడు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు ఐదు రోజుల్లో పదమూడు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఇంకా ఈ సినిమాకు ఆరు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే గుంటూరు కారం సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు అంతా కలిసి నూట ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు ఐదు రోజుల్లో అక్షరాల తొంభై రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట నలభై తొమ్మిది కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా ఐదు రోజుల్లో రాబట్టింది. అంటే ఈ సినిమాకు ఇంకా నలభై కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఈ వీకెండ్లోగా ఈ మొత్తం కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ సినిమా పక్కాగా లాభాల్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. అయితే మరీ విపరీతమైన లాభాలైతే రాదు, గట్టెక్కుతుంది అంతే. ఇక హనుమాన్ సినిమాకు కలెక్షన్లు అయితే ఏ మాత్రం తగ్గటం లేదు. ప్రతిరోజు ఈ సినిమాకు పది కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు వస్తున్నాయి. హనుమాన్ సినిమాకు నిన్న కూడా అంటే ఐదో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే పంతొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా నిన్న కలెక్ట్ చేసింది. గుంటూరు కారం సినిమాకు ఐదో రోజు ఏడు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే హనుమాన్ సినిమాకు మాత్రం పది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు రావడం గమనార్హం. ఇక ఏరియాల వారీగా హనుమాన్ సినిమా కలెక్షన్లు కూడా పోలికేద్దాం. నైజాం ఏరియాలో హనుమాన్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే తెలంగాణ ఏరియాలో ఈ సినిమాకు మొత్తం ఐదు రోజుల్లో పదమూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు ఆరు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయల లాభాన్ని డిస్ట్రిబ్యూటర్లు ఆర్జించారన్నమాట. ఇక సీడా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు ఐదు రోజుల్లో నాలుగు కోట్ల మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని ఈ సినిమా రాబట్టేసింది. అదనంగా మరో మూడు లక్షల రూపాయల లాభంలో రాయలసీమ డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారన్నమాట. ఇక రాబోయేది అంతా అదనపు లాభమే అన్నమాట. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి డిస్ట్రిబ్యూటర్లు హనుమాన్ సినిమాకు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఉత్తరాంధ్రలో ఐదు రోజుల్లో ఈ సినిమాకు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో రెండు కోట్ల ఎనభై లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక కోటి డెబ్బై ఒక లక్షల రూపాయలు, గుంటూరులో ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఒక కోటి యాభై ఆరు లక్షల రూపాయలు, నెల్లూరులో తొంభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే మొత్తం మీద ఈ అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాకు ఐదు రోజుల్లో పన్నెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయన్నమాట. అంటే రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి డిస్ట్రిబ్యూటర్లకు ఇప్పటికే మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఇక ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి హనుమాన్ సినిమాకు ఇరవై కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఐదు రోజుల్లోనే ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో ముప్పై కోట్ల ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నలభై ఎనిమిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో రాబట్టింది. అంటే అన్ని ఏరియాల్లోనూ ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. అదనంగా ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో పది కోట్లకు పైగానే లాభం వచ్చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఇతర అన్ని భాషలు కలిపి ఈ సినిమాకు ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు ఐదు రోజుల్లో వచ్చాయి. అలాగే హిందీలో ఈ సినిమాకు ఐదు రోజుల్లోనే తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. వాస్తవానికి ఈ ఏరియాలో ఈ సినిమాకు కేవలం ఐదు కోట్ల రూపాయల పెట్టుబడినే పెట్టారు. కానీ ఈ సినిమాకు ఇప్పటికే తెలుగు రాష్ట్రాలు మినహా భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి పదిహేను కోట్ల ముప్పై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఏకంగా ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయల లాభం ఇప్పటికే వచ్చిందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇప్పటికే ఏకంగా పదహారు కోట్ల పది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడికి ఏకంగా నాలుగు రెట్ల లాభం అయితే ఈ సినిమానుకున్న ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేసింది. ఇక మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా హనుమాన్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ముప్పై ఒక్క కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు ఐదు రోజుల్లోనే అరవై ఒక్క కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట పదిహేను కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా ఐదు రోజుల్లోనే కలెక్ట్ చేసింది. రావాల్సింది ముప్పై ఒక్క కోట్లు అయితే వచ్చింది అరవై ఒక్క కోట్ల నలభై ఏడు లక్షలు. అంటే పెట్టిన పెట్టుబడిని రాబట్టి అదనంగా మరో ముప్పై కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల లాభాన్ని అయితే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రాబట్టిందనమాట. సో రెట్టింపు లాభాన్ని ఈ సినిమా తెచ్చిపెట్టింది. రానున్న రోజుల్లో ఈ సినిమా మరో నలభై కోట్లను రాబట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. చూడాలి మరి హనుమాన్ సినిమా కలెక్షన్లు ఎలా ఉండబోతున్నాయో అన్నది. ఇదండి గుంటూరు కారం ప్లస్ హనుమాన్ సినిమా కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.